ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం మండలాల్లో పులి సంచారం తీవ్ర కలకలం రేపుతుంది. ఇటీవల బుట్టాయిగూడెం మండలంలోని ఎర్రాయిగూడెం తోటల్లో గుర్తుతెలియని జంతువు పాదముద్రలను స్థానికులు గుర్తించారు. అవి పులి పాద ముద్రలను పోలి ఉండడంతో పులి సంచరిస్తుందని స్థానికులు భయపడుతున్నారు. తోటలలో సైతం పులి పాదముద్రలను రైతులు గుర్తించారు. అధికారులు స్పందించి వెంటనే ఆ పాదముద్రలున్న జంతువుని బంధించాలని, పులి భయంతో పంట పొలాల్లో పనులకు రావడానికి కూలీలు ఆందోళన చెందుతున్నారని రైతులు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు గుర్తించిన ముద్రలను మొదట అయినా జంతువుగా భావించినప్పటికీ మరికొన్ని చోట్ల ఉన్న పాదముద్రలను బట్టి పులి సంచరిస్తున్నట్లు అనుమానిస్తున్నారు. దిప్పకాయలపాడు, ఎర్రాయిగూడెం, కేతవరం పరిసరాలలో ప్రభుత్వ అధికారులు నిఘా కెమెరాలు ఏర్పాటు చేసి పులి సంచారాన్ని వెంటనే గుర్తించాలని, అలాగే ఎవరికీ ప్రాణహాని కలుగకుండా పులిని బంధించాలని రైతులు, కూలీలు కోరుతున్నారు.